హాయ్ అండి అందరికీ. ఇంకా మీ పిల్లలు కూడా చుండ్రుతో ఎక్కువ బాధపడుతున్నారా? హెయిర్స్ ఊడిపోతున్నాయా? అయితే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి అందరూ. నిజంగా చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి నాకు తెలుసు. ఇంకా మా అమ్మాయి కూడా హెయిర్ మొత్తం పోతుంది, చుండ్రు అయితే ఫుల్ ఉందని ఇంకా అదైతే ప్రిపేర్ చేసి మీకు వీడియో చూపించినట్టు ఉంటుందని అయితే చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక కలమంద అయితే తీసుకోండి. కలమంద చాలా వరకు బెటర్, మన ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది. మార్నింగ్ మార్నింగే తిన్న కూడా తినచ్చు కలమంద. ఇంకా మొగం పైన కూడా అప్లై చేసుకుంటే మొగం నైస్ వస్తుంది, పింపుల్స్ పోతాయి. ఫేస్ వాష్ అంట అవంట ఇవంట అది తెలియక చాలా మంది చేస్తూ ఉంటారు. ఇంకా సరేలే, ఎవరి చేసేది పని వాళ్ళు చేయాలి కాబట్టి ఇంకా నా పని అయితే నేను చేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం అయితే పొట్టంతా చూరేసి ఒక దానిలోకి అయితే వేసేసాను. ఇంకా ఇందులో కొద్దిగా మందారం ఆకు కానీ మందారం పువ్వు కూడా ఉంటే వేసుకోండి. నాకైతే అందుబాటులో లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదు. ఇలా అంతా తీస్తుంటే సర్రని జారిపోతుంది, ఎందుకంటే బంక బంక వస్తుంది. చాలా నైస్ ఉంది కాబట్టి సర్ర సర్ర అని జారిపోతుంది. ఇందులోకి అయితే కొద్దిగా అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి. ఇంకా వాటర్ అయితే నేను ఇది తీసుకున్న దాన్ని బట్టి అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా అయితే కరివేపాకు తీసుకునేసి కొద్దిగా అయితే మెంతులు వేసుకునేసి ఇంకా వాటర్ అయితే 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఎందుకంటే నాకు మా పాపకు కావాలి కాబట్టి కొంచెం చాలానే తీసుకుంటున్నాను. ఇది బాగా ఉడకబెట్టిన తర్వాత అయితే అదే మొత్తం ఎమిరిపోతుందండి, ఎర్రగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఉడకబెడుతుంటే స్మెల్ అయితే సూపర్గా రావట్లేదు. నిజంగా చాలా అంటే స్మెల్ చాలా బాగుంది. మన కషాయం ఉంటుంది కదా, ఆ రంగులో అయితే వచ్చేస్తుంది. చూడండి మొత్తం అయితే ఇలా ఎమిరిపోతుంది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి పక్కన అయితే పెట్టుకో. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పడుతుంది ఉడికే కొద్దికి. తర్వాత అయితే ఆఫ్ చేసేసి పక్కన అయితే పెట్టుకుని అది చల్లారిన తర్వాత అయితే గ్లాస్లోకి అయితే వడగట్టుకోవాలి. ఇంకా వడగట్టుకున్న తర్వాత అయితే దాంట్లోకి కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసుకోండి. ఎందుకంటే మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ అయితే గ్లాస్లోకి వేసుకొని ఇప్పుడు వడగట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోకి అయితే కొబ్బరి నూనె కానీ మీరు ఏది వాడతారో అది కొద్దిగా వేసుకొని తలకు మొత్తం అప్లై చేసేయండి. అప్లై చేసిన ఒక గంట కాకపోయినా ఒక అరగంట అన్న హాఫ్ అన్ అవర్ అన్న తలకు బాగా పట్టాలి. కొంచెం తలనొప్పి ఉన్న హెడేక్ ఉన్నా తగ్గుతుంది మనకు, చాలా వరకు బెటర్ అండి కలమంద. ఇంకా మా అమ్మాయికి అయితే అప్లై చేద్దామని అయితే కూర్చున్నాను. ఇంకా మా అమ్మాయి నాకు వద్దు మమ్మీ, స్మెల్ ఒకలాగా వస్తుంది, నాకు తిప్పుతుంది అంటుంది. ఏం కాదు రామా అని చెప్పి అయితే మా అమ్మాయికి అయితే పూస్తున్నాను. నేను ఆల్రెడీ అయితే అప్లై చేసుకునేసాను. నాకు వీడియో తీద్దామంటే కుదరలేదు కాబట్టి ఇంకా పాపకైతే మొత్తం వేస్తున్నాను. ఇట్లా ఇక్కడ చున్ను మొత్తం తల అంత మొత్తం పట్టాలండి. అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇది అవుతుంది బాగా. కొంచెం మసాజ్ చేసినట్లు కూడా చేస్తే తలకు కూడా బాగా పడుతుంది. ఇంకా మొత్తం అయితే హెయిర్ పైన ఇంకా హెయిర్ వరకు మొత్తం అయితే అప్లై చేసేసాను. అది కొద్దిగా ఉంది, సరిపోతుందా సరిపోదా అనుకున్నా ఫుల్ సరిపోయిందండి. చూడండి పాప హెయిర్ కూడా ఎంత అన్యాయంగా ఉందో, చాలా వరకు పోయాయి, అక్కడక్కడ పుల్ల పుల్లగా ఉన్నాయి. ఇది చాలా రిజల్ట్, మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. మీరు కూడా కావాలంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా వరకు చాలా బెటర్. ఇంకా పాపకైతే ఇలా అయితే అప్లై చేస్తున్నాను, ఒక పక్క అప్లై చేస్తున్నాను, ఒక పక్క ఫోన్తో వీడియో తీసుకుంటున్నాను, ఇంకా తీయలేను కాబట్టి. ఇంకా పాపకైతే చుట్టేసి ఇంకా ఎండలో అయితే కొద్దిసేపు కూర్చోమని చెప్పాను. ఇంకా తల అయితే బాగా పట్టింది, మమ్మీ కూల్గా కూడా ఉందంటుంది. ఇంక ఇదే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వచ్చిన లైక్ అయితే ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.